వ్యాఖ్యాత పాత్ర అయిపోయింది. కొద్దిసేపు ఆమె ముఖ్య అతిథి కాబట్టి
మేలు మైక్ తీసుకోమా.
నువ్వెందుకమ్మా మీకు ఆవిడ?
నేను అక్కడ పెట్టేస్తా.
కొంతసేపు ఆమెకు విరామం ఇచ్చి ఇప్పుడు ఆమె ముఖ్య అతిథిని మేము సన్మానించుకుంటాము మా గురుగారి సమక్షంలో, సత్యదేవ్ గారి సమక్షంలో. రామమ్మి మధ్యలోకి రా, మధ్యకి రా.
మంచిరమ్మ.
అంటే గురుగారు అంటే మిమ్మల్ని ఒక విషయం అడగాలి. అంటే తల్లి కాబట్టి నేను వేయొచ్చు కదా తల్లికి. ఓకే, అంటే అభ్యంతరం ఏం లేదు కదా.
చెప్పు మరి. మా రావు గారు అమ్మ అంటాడని చెప్పండి.
అభిమానం అభిమానం. వేయమ్మా. ఈ రోజున ముఖ్యంగా మన నవీన్ని అభినందించాలి. ఎంచేతంటే కిషోర్ కుమార్ గారు 96వ జయంతి సందర్భంగా మా బుడతమ్మని సత్కరించుకోవడం అనేది చాలా చాలా అభినందన విషయము. ఒకసారి తప్పట్లే, ఒకసారి గాయని గాయకులు అందరూ కూడా పైకి వస్తే బాగుంటుంది. అందరి సమక్షంలో మన లక్ష్మీశాంతికి అమ్మ రెండమ్మా, పాపం తింటున్నట్టున్నారు, పర్లేదు, ఒక్క నిమిషం పక్కన పెట్టేసేసి పర్లేదు. అమ్మ శోభమ్మ, పావని గారు ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎంచేతంటే ఈనాటి కథానాయిక మన లక్ష్మీశాంతి గారికి సత్కారం అంటే
పెద్దబాబు అక్కడే నన్ను ఆశీర్వదించరండి మీరు.
ముందుకు రామ్మా. అక్క అక్క అంటూ అక్క దగ్గర ఉండమంటావా? సరే ఉన్నా ఓకేలే, పర్లేదు, నువ్వు రా, నువ్వు రా, పర్లే. ఒక్క నిమిషం అండి, దీంతో పాటు చిన్న ఇది ఉన్నది, ఒక్క సెకండ్. ఈ కిషోర్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మా అక్కగారిని, అంటే మా తల్లి అయినటువంటి మా అక్కగారిని సన్మానించుకుంటున్నాను కాబట్టి మా అక్కకు ఒక చిన్న గిఫ్ట్, అది ఇప్పుడే ఓపెన్ చేయాలి, దాని తర్వాత దాని గురించి చెప్తాను.
అరే ఏంటి నాన్న,
అన్న ఫోటోది
ఓపెన్ చేయదా? ఓపెన్ చేయదా?
రైట్ రైట్, ఓపెన్ చేయాలి ఇప్పుడు.
చేయాలా?
ఫస్ట్ ఫోటో దిగినాక అదే అన్నదా
మొహం కనపడి, మొహం కనపడి, మొహం కనపడి అమ్మా. అదే
నువ్వు కూడా రావాలన్నా
వాడు సాయంటే చూడండి.
రైటా? అది ఒక్క నిమిషం, అంతేనా? సరే పర్లేదు పర్లేదు పర్లేదు.
ఓకేనా? ఓకే అక్క, అక్క ఓపెన్ చేయక్క దాన్ని.
ఓపెన్ చేయమ్మా, నువ్వే ఓపెన్.
పెద్దోళ్ళు లేడురా.
అన్నా నువ్వు రా, ఫోటో ఎవరికైనా ఇచ్చిరా.
చిన్నోడా?
ఒక్క నిమిషం, నేను చిన్నాడు.
పెద్దోడు చిన్నోడు, పెద్దోడు చిన్నోడు రండి.
తిరుపతన, తిరుపతన వస్తుంది, తిరుపతనకి,
నేను
అలాగే అలాగే
తిరుపతనకి అన్న
బాబు తిరుపతి ఎక్కడా?
వస్తుంది దా.
ఫోటో తీసి పెట్టండి. జాగ్రత్త.
బాగా తీయాలి బాలుగారు, లేకపోతే పోట్లాడతారు.
బాలసుబ్రహ్మణ్యం గారు, బాలసుబ్రహ్మణ్యం గారు.
మంచి పట్టుకోక.
నిలబడి
రైటా? ఓకే మమ్మీ, ఇది ఓపెన్ చేయి మమ్మీ జరా.
ఇలాగే చేయాలా?
అలా చేయాలి ఓపెన్, నేను హెల్ప్ చేస్తాను నీకు కావాలి.
నువ్వే చెయ్యి.
ఏ అక్కని ఓపెన్ చేయని.
ఇంత బరువు ఏ చేయని అమ్మా, ఏం కాదు.
లే
నువ్వు చేద్దాం, నువ్వే చేయి,
ఏంటో
నువ్వు చెయ్యి, నేను పట్టుకున్నా.
పట్టుకో.
పీకి పాకం పెట్టండి దాన్ని.
ఏంటి ఓపెన్ చేస్తున్నా?
ఏదో ఒకటి చెప్పిన తల్లి కోసం చేయాలి కదా, తల్లి కదా.
ఏం మరి ఏ క్యా బాత్ హై బాబా.
వా, ఇదేమో నవీన్ అనమాట, ఇదేమో లక్ష్మీశాంతి అనమాట.
కాదండి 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 కాదు.
కాదా? ఓ అచ్చా, రాధాకృష్ణ, రాధాకృష్ణ రాధాకృష్ణ.
అంటే అంటే రాధాకృష్ణ కాదు అక్కడ, అక్కడ యశోదమ్మ కృష్ణుడు. అయితే ఎందుకు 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 ఆ టాపిక్, ఆ విగ్రహం ఎందుకు అక్కకి ఇచ్చానంటే, కృష్ణుని కన్నతల్లి ఎవరు గురుగారు?
నువ్వు చెప్పింది కరెక్టే.
ఈ మైక్
కృష్ణుని కన్నతల్లి దేవకి గారు.
దేవకి,
ఇది తీసుకున్నా.
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే మమ్మల్ని కన్నతల్లి వేరే ఉన్నారు దేవకి గారు, కానీ మమ్మల్ని ముందునే నడిపించి మమ్మల్ని చూస్తున్నారు మా యశోదమ్మ.
యశోదమ్మ,
కాబట్టి అందుకే ఆ కృష్ణుని నేను, ఆ యశోదమ్మ మా తల్లి అనమాట. ప్లస్ ఇంకోటి గురుగారు, ఇంకోటి అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే,
వాటి ఇంకో పేరు యాడ్ అయింది. దేవకి, సారీ యశోద,
మా యశోదమ్మ కోసం
యశోద కమ్ బుడతమ్మ కమ్ లేడింటే ఎన్ని
పాడాలిరా నువ్వు, నా సాయి చూడాలి.
అయితే
ఏం చూస్తున్నావు?
గురుగారు నా తల్లి గురించి రెండు మాటలు నా లోపల నుంచి వచ్చినది, ఎక్కడో కాపీ చేసి ఎక్కడో రాసింది కాదు, హృదయాంతరంగాల నుంచి.
హృదయాంతరాల నుంచి.
అదే నాకు జర మీ అంత ప్రొనౌన్సియేషన్ రాదు కాబట్టి అయితే నేను రాసుకున్నాను అనమాట. అంటే నేను ఎలా ఉండాలి నా తల్లితోనే రాసుకున్నాను. అయితే నేను రాసుకున్నాను అనమాట. అంటే నేను ఎలా ఉండాలి నా తల్లితోనే రాసుకున్నా. నా జీవితం అంతా నీ పాదాల చెంత, నా కనులు నీ రూపాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా చేతులు నీకు 10 చేతులై నీ విజయంలో తోడుంటాను. నా కాళ్ళు నీ రథానికి చక్రాలై అందరిలో నువ్వు ముందుండాలని నిన్ను తీసుకెళ్తాను. నా దేహమే నీకు నీడగా నిలిచి నిన్ను సంరక్షించుకుంటాను. ఇంతటి మహాభాగ్యాన్ని ప్రసాదించమని నేను పూజించే ఆ భద్రకాళి తల్లిని, నా తల్లిని కోరుకుంటున్నాను. Thank you.
Thank you నాన్న,
చాలా బాగుంది, సూపర్.
Thank you నాన్న,
గురుగారి ఆజ్ఞ, గురుగారి ఆజ్ఞ.
నా జీవితం అంతా నీ పాదాల చెంత. నా కన్నులు నీ రూపాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా చేతులు నీకు 10 చేతులై నీ విజయంలో తోడుంటాను. నా కాళ్ళు నీ రథానికి చక్రాలై అందరిలో నువ్వు ముందుండాలని నిన్ను తీసుకెళ్తాను. నా దేహమే నీకు నీడగా నిలిచి నిన్ను సంరక్షించుకుంటాను. ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించమని నేను పూజించే నా భద్రకాళిని, నా ఈ తల్లిని కోరుకుంటున్నాను.
Thank you నాన్న. నన్ను భద్రకాళి అని పిలుస్తాడండి ఎప్పుడును. నిజంగా సంతోషంగా ఉందండి, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. యశోదను కానురా నిన్ను దండించ, సత్యను కానురా నిన్ను సాధించ, ఎవ్వరు నువ్వని, ఎవ్వరు నువ్వని నన్ను అడగకు, ఎవరు కానని విడిచి వెళ్ళకు, నన్ను విడిచి వెళ్ళకు.
వెళ్ళనమ్మా, ఎక్కడికే వెళ్ళను.
నిజంగా ఎప్పుడు దానన్న పెద్దోడ ముందుకు రా. చాలా సంతోషం అండి. ఇద్దరు కూడా పెద్దోడు చిన్నోడు నన్ను అపురూపంగా చూస్తారండి. అమ్మ నాన్న చూశారు, తర్వాత మా అన్నయ్యలు ఎంతో ప్రేమగా చూశారు, తర్వాత నా బిడ్డలు నాకు అండదండగా బాడీగార్డ్లా ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ శంకు చక్రాల్లాగా నాకు ఎప్పుడు కూడా తోడుంటారండి. నన్ను అడుగు కూడా కింద పెట్టనీయకుండా చూస్తున్నారు. ఏ జన్మ రుణము నేను ఉన్నట్టున్నాను. నిజంగా వీరికి సంతోషంగా చిన్నారి తమ్ముడు నవీన్ హరికి ఈ చక్కటి కార్యక్రమంలో నాకు ఇలా చేసినందుకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయండి. వాడు ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటూ నాన్న ధన్యవాదాలు.
మమ్మీ, మేము ఏ జన్మలో చేసుకున్న సుకృతము మాకు ఈ తల్లి దొరికింది, అవునా కదా? మరి.